Lok Sabha ఎన్నికల చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ఈసారి భారీగా నగదు పట్టుబడినట్లు కేంద్ర ఎన్నికల సంఘం సిఈసి వెల్లడించింది. సోమవారం ఎన్నికల సంఘం వెల్లడించిన వివరాల ప్రకారం మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ పదమూడు వరకు తొలి విడతలో డబ్బు, మద్యం, బంగారం, ఇతర వస్తువుల రూపంలో మొత్తం నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు కోట్లు, అంటే సగటున రోజుకు వంద కోట్ల మేర పట్టుబడింది. ఇందులో నగదు మూడు వందల తొంభై ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్లు కాగా బంగారం, వెండి వంటి విలువైన లోహాల రూపంలో ఐదు వందల అరవై రెండు పాయింట్ పది కోట్లు పట్టుబడింది. అలాగే నాలుగు వందల ఎనభై తొమ్మిది పాయింట్ మూడు ఒకటి కోట్ల విలువ చేసే మూడు పాయింట్ యాభై ఎనిమిది కోట్ల లీటర్ల మద్యం కూడా పట్టుబడింది. దీంట్లో సింహభాగం డ్రగ్స్ they. పట్టుబడిన మొత్తం నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు కోట్లలో మాదక ద్రవ్యాల వాటానే నలభై ఐదు శాతం దాకా ఉంది. అధికారులు జరిపిన తనిఖీల్లో మొత్తం రెండు వేల అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల విలువ చేసే డ్రగ్స్ దొరికాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఒక వెయ్యి రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్ల విలువైన డ్రగ్స్ పట్టుబడ్డాయి. ఇక టీవీలు, ఫ్రిడ్జ్లు, మొబైల్ ఫోన్లు, ఇతర ఎలక్ట్రానిక్ గృహోపకరణాలు బహుమతుల రూపంలో ఒక వెయ్యి నూట నలభై రెండు పాయింట్ నలభై తొమ్మిది కోట్ల దాకా పట్టుబడ్డాయి. డెబ్బై ఐదు ఏళ్ల లోక్సభ ఎన్నికల చరిత్రలో ఇదే అత్యధిక మొత్తం అని ఈసీ పేర్కొంది. గత లోక్సభ ఎన్నికల సమయంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లకు పైగా పట్టుబడింది. అప్పటితో పోలిస్తే ఇది ముప్పై నాలుగు శాతం అధికమని తెలిపింది. సమగ్ర ప్రణాళిక, సంయుక్త కార్యాచరణ, దర్యాప్తు సంస్థలు, భద్రతా బలగాల మధ్య సమన్వయంతో పాటు పౌరుల సహకారంతోనే ఇంత పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకోగలుగుతున్నామని ఈసీ ఒక ప్రకటనలో తెలిపింది. మొదటి రెండు స్థానాల్లో rajasthan, gujarat. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు వివిధ రూపాల్లో పట్టుబడిన నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది పాయింట్ ఒకటి ఆరు కోట్లలో rajasthan మొదటి స్థానంలో నిలిచింది. ఆ రాష్ట్రంలో మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ పదమూడు వరకు మొత్తం ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ యాభై రెండు కోట్లు స్వాధీనం చేసుకుంది. ఆ తరువాత ఆరు వందల ఐదు కోట్లతో gujarat రెండో స్థానంలో నిలిచింది. ఇక thamilanadu లో నాలుగు వందల అరవై పాయింట్ ఎనిమిది కోట్లు, marasrtaలో నాలుగు వందల ముప్పై ఒకటి పాయింట్ మూడు కోట్లు, punjabలో మూడు వందల పదకొండు పాయింట్ ఎనిమిది కోట్లు పట్టుబడింది. ఎన్నికల అక్రమాలు, అవకతవకల్లో అత్యల్పంగా ladakh, lakshadweep ప్రాంతాలు నిలిచాయి.